హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నారో వారందరికీ సంబంధించి కీలక అప్డేట్స్ అయితే వచ్చాయి అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా ఎటువంటి కొత్త పెన్షన్లకి అవకాశం అనేది ప్రభుత్వం ఇవ్వలేదండి. ఎందుకంటే మనకి కుటుంబ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాల కాలం పూర్తి చేసుకుంది. మరి గత ప్రభుత్వం నుంచి కూడా సంవత్సర కాలం నుంచి కూడా చాలామంది ఎదురు చూశారండి. గత ప్రభుత్వంలో కూడా చాలామంది దరఖాస్తులు కూడా చేసుకున్న వారైతే ఉన్నారు. మరి ఆ ప్రభుత్వం కొత్త పెన్షన్లకి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం కూడా అవకాశం ఇవ్వలేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులంతా కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి పెన్షన్ అన్ని రకాల అర్హతలు ఉండి పెన్షన్ రా రాక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. వృద్ధులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఇలాగ రకరకాల కేటగిరీ వాళ్ళకు సంబంధించి కొన్ని వేల మంది అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబిలిటీ ఉండి కూడా పెన్షన్ రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్న వారు చాలామందే ఉన్నారన్నమాట. మరి క్యాబినెట్లో జరిగిన సమావేశాల్లో మంత్రివర్గంతో పాటు సమావేశమైన చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్కి సంబంధించి చర్చించడం అయితే జరిగిందనమాట. మరి ఎట్టకేలకు ఈ యొక్క కొత్త పెన్షన్లకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారండి. మరి ఈ పెన్షన్కి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి మనకు పెన్షన్ అనేది అందుతుంది, అదేవిధంగా చాలామంది ఆ యాభై ఏళ్ళ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు సంబంధించిన వారు వాళ్ళ సంగతి ఏంటి అన్న పూర్తి సమాచారం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట. వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తేనే వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి పూర్తిగా అర్థమవుతాయి. ఎవరైనా కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకోకుండా పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడి ఉంటుంది. వాళ్ళు కనుక ఇన్ఫర్మేషన్ అనేది మీరు అందించిన వారైతే అవుతారన్నమాట. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా కూడా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతి పథకానికి సంబంధించి సమాచారం నేరుగా నేను మీకు వెంటనే తెలియజేస్తానన్నమాట. కాబట్టి తప్పకోకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య చాలానే ఉందని చెప్పుకోవచ్చు. సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకు పెన్షన్లకు సంబంధించి ఐదు వేల రూపాయలు పెంచేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా చెబుతున్నారు. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాము. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామన్నారు.
మిగిలినటువంటి పెన్షన్లన్నీ కూడా యథావిధిగా పంపిణీ చేస్తామని చేస్తున్నారండి. ఇటీవల జిల్లా కలెక్టర్ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నివేదికలో ఆ మరి ఈ పెన్షన్దారులకు సంబంధించి ఒక రెండు వందల పెన్షన్ జిల్లా కలెక్టర్ మరియు ఇన్ఛార్జ్ మంత్రి మంత్రి మంత్రులు కూడా జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అంటే వీళ్ళు ఒక రెండు వందల పెన్షన్ల వరకు ఆ డైరెక్ట్గా వీళ్ళు నిర్ణయం తీసుకొని ఇచ్చే అవకాశం అయితే కల్పించిందండి. అంటే ఎవరికైనా పెన్షన్ అర్జెంటులో ఉండి ఎవరైనా ఇబ్బంది పడుతూ ఎవరైనా ఉంటారు కనుక అలాంటి వారికి వెంటనే పెన్షన్ మంజూరు చేసే విధంగా కలెక్టర్లకి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా చూసుకున్నట్టయితే మరి మనకు యాభై ఏళ్ళ పెన్షన్ల కోసం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరికీ సంబంధించి కీలక అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. ఒకటి దివ్యాంగులకు, రెండవది దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, మూడవది క్యాన్సర్ రోగులకి, ఈ ముగ్గురికి మాత్రమే ప్రస్తుతం అయితే అవకాశం ఇస్తున్నారు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. కాబట్టి ఎవరైతే వికలాంగులు కానివ్వండి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కానివ్వండి, క్యాన్సర్ రోగులు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీరు అక్కడ తగినన్ని దరఖాస్తులు ఇస్తే కనుక మీకు అక్కడ వెంటనే మీ దరఖాస్తులన్నీ కూడా వెరిఫికేషన్ చేసి మీకు పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అర్జెంట్లో ఉన్న పెన్షన్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా రెండు వందల పెన్షన్ల వరకు కలెక్టర్కి అధికారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మనం ఎవరైతే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి దరఖాస్తు చేసుకొని వెంటనే కలెక్టర్ కార్యాలయానికి వెళ్తే అక్కడ మీకు వెంటనే అక్కడ పెన్షన్ అనేది మంజూరు చేయడం కూడా జరుగుతుంది. ఇక మిగిలిన కేటగిరీ వాళ్ళకు సంబంధించి పెన్షన్కి వస్తే కనుక ఆల్రెడీ మరి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది అందాలని ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి పెన్షన్ని కూడా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది జరుపుతూ ఉందండి. ఎందుకంటే తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే ఎదుర్కొంటుంది కుటుంబ ప్రభుత్వం. అర్హత లేకుండా కూడా చాలామంది పెన్షన్ అనేది ఇస్తున్నారని చెప్పేసి చాలా రకాల ఆరోపణలు అయితే ఉన్నాయి. అందుకని పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ కార్య కార్యక్రమం చేపట్టింది ఏపీలో కుటుంబ ప్రభుత్వం. పెన్షన్కి అవకాశం ఇవ్వకపోవడానికి అది ముఖ్యమైన కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఇక లేట్ చేయకోకుండా కొత్త పెన్షన్లకి అవకాశం ఇవ్వాలని చెప్పి కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దరఖాస్తులు తీసుకోవడానికి నిర్ణయం తీసుకుందండి. మరి ఈ మనకి ఫిబ్రవరి పదహైదు నుంచి కూడా కొత్త పెన్షన్లకైతే అవకాశం ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా మీరు ఏ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ పెన్షన్లకి సంబంధించి డాక్యుమెంట్స్ అనేవి తీసుకొని వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులు అన్నీ కూడా పై అధికారులకు వెళ్తాయండి. అక్కడ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. తర్వాత మీకు పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ మంజూరు చేయడంలో కీలక పాత్ర పోషించేది ఫస్ట్ వచ్చేసి సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అండి. అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానంలో, దీంతో పాటుగా జియో ట్యాగింగ్లో, దీంతో పాటుగా బిఫోర్ సర్వే ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని మీకు పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఎలిజిబిలిటీ ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. దీంతో పాటుగా వృద్ధాప్య పింఛన్ కోసం అప్లై చేసుకున్న వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా మీ వయసు అరవై సంవత్సరాలు అనేది దాటి ఉండాలి. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ, రేషన్ కార్డుకు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకొని ఉండాలండి. దీంతో పాటుగా యాభై ఏళ్ళ పెన్షన్కి సంబంధించి చర్చించుకుంటే కనుక ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి యొక్క దరఖాస్తుల ప్రక్రియను కొనసాగిస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి డేట్ అనేది ఫిక్స్ చేయలేదండి. ప్రస్తుతానికి రెండు కేటగిరీ పెన్షన్లకైతే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, వికలాంగులు, క్యాన్సర్ రోగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటుగా ఎవరైతే భర్తకి పెన్షన్ వస్తూ భర్త చనిపోతే వెంటనే ఆ పెన్షన్ని భార్యకు బదిలీ చేసే విధానాన్ని స్పౌజ్ పెన్షన్ అంటా అంటారన్నమాట. ప్రస్తుతానికి ఈ పెన్షన్ కూడా వెంటనే ఇవ్వడానికి ఇస్తున్నారండి. ఇక మిగిలిన పెన్షన్లకు సంబంధించి మనకు ఫిబ్రవరి పదహైదు నుంచి దరఖాస్తులు అనేవి తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇదొక భారీ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మరో సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు. నమస్తే.